Hi friends, welcome to my channel. గోరెంటాకుతో అపూర్వ ఇలా అంటుంటుంది, అసలు ఆ రోజు గెస్ట్ హౌస్లో ఏం జరిగిందో నిజం తెలుసుకునే టైం నీకు వచ్చింది ఇప్పుడు అని అంటూ గెస్ట్ హౌస్లో ఆ రోజు శరత్ చంద్రకి అపూర్వకి మధ్య ఏం జరిగిందో గోరింటాకుకి చెప్పడం స్టార్ట్ చేస్తుంది అపూర్వ. శరత్ చంద్ర దగ్గరికి అపూర్వ వెతుక్కుంటూ గెస్ట్ హౌస్కి వెళ్తుంది. అక్కడ శరత్ చంద్ర సోఫాలో పడిపోయి ఉంటాడు. శరత్ చంద్ర చేతిలో రివాల్వర్ ఉంటుంది. తన నుదుటికి అప్పుడే కాల్చుకున్నట్టు రక్తపు మరకుంటుంది. శరత్ చంద్రాన్ని అలా చూసిన అపూర్వ బాధగా ఏడుస్తూ బావా అని అంటూ అరుస్తూ శరత్ చంద్రాన్ని లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అక్కడ టేబుల్ పైన ఒక ఉత్తరం కనబడుతుంది అపూర్వకి. ఆ ఉత్తరాన్ని తీసి చదువుతూ ఉంటుంది అపూర్వ. నా కన్న కూతురు అనుకున్న భూమినే నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది అని నేను బాధపడుతున్న టైంలో నాకు ఇంకొక పెద్ద నిజం తెలిసింది. నా ప్రాణమైన శోభాచంద్రని నువ్వు చంపావా అపూర్వ? అది నేను తట్టుకోలేకపోతున్నాను, నేను నమ్మలేకపోతున్నాను అపూర్వ. నువ్వు ఇంత పని చేసావంటే నేను నమ్మలేను అపూర్వ అని ఆ లెటర్లో రాసుంటుంది. ఆ లెటర్ని చదివిన అపూర్వ కన్నీరు మున్నీరవుతూ, బావా అది ఆస్తి కోసం కాదు బావా, నీ కోసం బావా, నువ్వు నాకు దక్కాలి అంటే అది చావాలి, అందుకే చంపేశాను బావా అని శరత్చంద్ర చనిపోయాడు అనుకొని ఆ నిజ స్వరూపాన్ని, అపూర్వ నిజ స్వరూపాన్ని తనంతట తానే శరత్చంద్ర ముందు బయట పెట్టేస్తుంది. తన నిజ స్వరూపాన్ని అపూర్వ బయట పెట్టగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తాడు శరత్చంద్ర అపూర్వని. దాంతో అపూర్వ షాక్ అవుతుంది. ఆ పెనుగులాటలోనే అపూర్వ చేతుల్లోనే శరత్చంద్ర ఛాతికి గాజు బాటిల్ గుచ్చుకున్నట్టు ఉంటుంది. ఇక కోమా నుండి శరత్చంద్ర బయటికి వచ్చి అపూర్వకి ఏ శిక్ష వేస్తాడు రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.